మానవత్వం చూస్తారా? కనీస జ్ఞానం కూడా లేకుండా వాళ్ళు అలా ఎలా ఒక పిల్లోడి ప్యాంట్ చినిగిపోయింది, నేను చూసాను వీడియోలో.
ఉమ్,
ప్యాంట్ ఇప్పి మరీ వాడు ఏ మతం వాడు అని చెక్ చేసి వదిలిపెట్టారంటే ఎంత మూర్ఖులు వాళ్ళు. అదే సంస్కారం మన హిందూస్లలో ఉందా? మన పవన్ కళ్యాణ్ గారైనా సరే, మోడీ గారైనా సరే సనాతన ధర్మం అంటున్నారు. అలాంటి ప్రవర్తన మన హిందూ ధర్మంలో, సనాతన ధర్మంలో ఉందా?
ఉమ్. ఇప్పుడు అదొకటి మీరు ఏదైతే ప్యాంట్ ఇప్పారన్నారో, అంటే మెయిన్గా మనం చూసుకుంటే సుంగి అన్నది జరుగుతుంది ముస్లిమ్స్కి, అంటే అది జరుగుతూనే వాళ్ళని బ్రతకనిస్తున్నారు. మన వీడియోలోనైతే చూడొచ్చు, ఎవరికైతే కాలేదో, ఎవరైతే ప్యూర్ హిందూ అని అయితే తెలుస్తుందో వాళ్ళనైతే చంపేస్తున్నారు.
చూడొచ్చు, తెలుస్తుందో. ముఖం ఒక మాస్క్ పెట్టుకుంటే ముఖం తీసేసి వాళ్ళకి బొట్టు ఉందా లేదా, మాస్క్ ఉందా లేదా చెక్ చేసి మరీ చంపుతున్నారండి వాళ్ళు.
ఉమ్.
ఎంత దారుణం అది.
అదొకటి ఒక భార్య ముందే తన భర్తను కూడా చంపారు.
భర్తను చంపేశారు.
ఉమ్.
ఎంత దారుణం ఇది, ఎంత దారుణం అంటే మీరు మత కలవలను సృష్టించడానికి ఒక నాకైతే డౌట్ ఏంటి అని అంటే ఎప్పుడు లేనిది ఇప్పుడే ఎందుకు? నాకు దీంట్లో పక్క చైనా హస్తం కూడా ఉందని నా విశ్వాసం.
అంటే ఇప్పుడు చూస్తే మనకి నరేంద్ర మోడీ గారు సనాతని అని ఒక పేరు పెట్టారు కదా, దీనివల్ల ఈ కల్లోలాలు ఏమైనా జరుగుతున్నాయి అన్నట్టు ఏమైనా మాట్లాడే అవకాశం ఉందా అపోజిషన్ వాళ్ళు గట్టా?
ఏం లేదండి, మన ఇండియా ఎకానమీ మంచిగా ఉంది ఇప్పుడు, అంతా బాగుంది. ఇప్పుడు ఏదో ఒకటి మనం యుద్ధంలోకి లాగితే ఇండియా బిజీగా ఉంటుంది ఇక్కడ యుద్ధంలో.
ఓకే.
మనం ఇప్పుడు యుఎస్కి ఎక్స్పోర్ట్ చేయాల్సిన సరుకులు అనేటివి అక్కడ ఆగిపోతాయి. అప్పుడు మళ్ళీ యుఎస్ ఎవరిపైన డిపెండ్ అవుతుంది? చైనా మీద డిపెండ్ అవుతుంది.
ఉమ్.
సో ఈ మైండ్ గేమ్ అనేది చైనా హస్తం పక్కా ఉందని నా అభిప్రాయం.
ఓకే, అంటే దీన్ని కూడా రాజకీయంగా అయితే చేస్తున్నారు ఇప్పుడు ఈ ఎవరినైతే 27 మందిని చంపారో వాళ్ళని.
చంపారు.
ఓకే, ఒక మాటలో దీనికోసం ఏం మాట్లాడతారు మీరు ఈ ఇష్యూ మీద?
ఈ ఇష్యూలో మానవత్వం అనేది లేదండి. ఓన్లీ వాళ్ళ మెదడులో మతం అనేది ఉంది, మతం అనేది ఉంది.
ఓకే అన్న.
అది విష మతం లాగా వాళ్ళ పెద్దలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ విషాన్ని నింపిరు అంతే. వాళ్ళు చెప్పేది కూడా వాళ్ళ బుక్లో ఉండదు, ఖురాన్లో ఉండదు. ఇతన్ని చంపు, ఇతన్ని హింసించు అని ఖురాన్లో, వాళ్ళ ఖురాన్లోనే ఉండదు.
ఉమ్.
కానీ ఏంది అని అంటే వీళ్ళు ఒక విషయాన్ని నింపి వాళ్ళని పంపిస్తున్నారు చంపేయమని చెప్పేసి, అంతకు మించి ఏం లేదు.
ఓకే, thank you అన్న.